మార్కాపురం జిల్లాకు ముహూర్తం ఖరారైందా? ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలం మార్కాపురంలో విలీనం కానుందా? అంటే ఈ ప్రశ్నలకు సమాధానం కొత్త ఏడాది తెలుస్తుందని చర్చలైతే ఊపందుకున్నాయి. ఇక జిల్లా ఏర్పాటుకు సరైన ముహూర్తం కోసం ప్రభుత్వం ఎదురు చూస్తుందనే ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. కొత్త ఏడాదిలో కొత్త జిల్లాకు ముహూర్తం ఖరారు కానుందా? తదితర అంశాలపై మా ప్రకాశం జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం పూర్తి వివరాలు అందిస్తారు. సలాం.
Good morning. ప్రస్తుతం ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఎక్కడ నలుగురు గుమిగూడినా సరే జరిగేటటువంటి చర్చ మార్కాపురం జిల్లా ఏర్పాటు. ఈ మార్కాపురం జిల్లా ఏర్పాటుగా ఇటీవల ఆ, జిల్లా వ్యాప్తంగా చర్చలు ఊపందుకున్నాయి. దీనికి ప్రధాన కారణము వరుసగా అంటే మంత్రులతో మంత్రుల ప్రకటనలు, అదేవిధంగా కొత్త జిల్లాల ఏర్పాటుపై ఏపీ కేబినెట్ సమావేశము, ఇలాంటి అంశాల పరంగా ప్రస్తుతము మార్కాపురం జిల్లా ఆ చర్చ అనేది అంటే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా చర్చ ఊపందుకుంది. అయితే ఇది ఈనాటి కల కాదు, దాదాపు సుమారుగా యాభై ఏళ్లుగా ఇక్కడ మార్కాపురం డివిజన్ ప్రజలు ఏదైతే మార్కాపురం డివిజన్ పరిధిలో ఉన్నటువంటి గిద్దలూరు, ఎర్రగొండపాలెం ఈ యొక్క మండలాలు అంటే ఏవైతే మండలాలు ఉన్నాయో ఆ మండలాల ప్రజల యొక్క ఆకాంక్ష. అయితే దీనికి తగినట్లుగానే ఈ యొక్క మార్కాపురం జిల్లా ప్రకటన డిమాండ్ ప్రస్తుతం వినిపిస్తున్న తరుణంలో అయితే కూటమి ప్రభుత్వము అందుకు సానుకూలంగా సైతం స్పందించింది. తాము ఇచ్చినటువంటి హామీని ఎట్టి పరిస్థితుల్లో నేర్చుకుంటామని, నెరవేరుస్తామని చెప్పేసి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే తాజాగా ఒక అంశము తెర మీదకి వచ్చింది, మార్కాపురం జిల్లా ప్రకటన. అంటే అంటే ఖరారు కాకపోయినా మార్కాపురం జిల్లా ప్రకటన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు అంటే జనవరి ఒకటో తేదీ నుండి మార్కాపురం డివిజన్ ప్రజలందరూ నూతన జిల్లాలో అంటే ఏదైతే మార్కాపురం జిల్లా ఏర్పడుతుందో ఆ యొక్క నూతన జిల్లాలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకొనున్నారని చెప్పేసి ఇప్పటికి ఆ ప్రభుత్వం నుండి అందుతున్నటువంటి సమాచారం. అయితే దీనిపై పూర్తి స్పష్టత రావాల్సి ఉంది. అంటే ఎప్పుడు ఖరారు చేస్తారనేది అంటే అధికారిక ప్రకటన మాత్రమే ఇంకా రావాల్సి ఉంది. అంటే ఇటీవల జిల్లా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సైతము ఒంగోలు పర్యటనకు వచ్చిన సమయంలో ఆ సమయంలో కూడా మార్కాపురం జిల్లా గురించి కీలక ప్రకటన చేశారు. అంటే ఓవైపు మార్కాపురం డివిజన్ లో భాగమైనటువంటి గిద్దలూరును సైతం రెవెన్యూ డివిజన్ గా మార్చేటటువంటి అవకాశాలు ప్రస్తుతం ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మార్కాపురంను జిల్లా ప్రకటన చేసేటటువంటి అవకాశాలు సైతం కాస్త సమీపించాయి ప్రస్తుతం ఇప్పుడు. అంటే దీనికి ప్రతిపాదన ఇప్పటికే జిల్లా అధికారులు అంటే జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో ఇతర అధికార యంత్రాంగం ఇప్పటికే మార్కాపురంలో జిల్లా ఏర్పాటుకు అవసరమైనటువంటి భూసేకరణ పనులతో పాటు అదేవిధంగా జిల్లా కార్యాలయాలను ఏర్పాటు చేసేందుకు సరైన భవనాలను సైతం ఎంపిక చేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాయి. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క జిల్లా అంటే జిల్లా ప్రకటన అనేది సాధ్యమైనంత త్వరగా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ నిన్న సీఎం చంద్రబాబు నాయుడు కనిగిరి నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు సైతం మార్కాపురం జిల్లాకు సంబంధించి కీలక ప్రకటన చేస్తారని చెప్పేసి ప్రజలందరూ భావించారు. కానీ సీఎం చంద్రబాబు నాయుడు నర్మగర్భంగా మాట్లాడారని చెప్పవచ్చు. అంటే మీకు త్వరలోనే మంచి శుభవార్త అందుతుంది అనే టైప్ లో అక్కడ ప్రసంగించడం జరిగింది. దీనితో ఆ ప్రస్తుతము ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అంటే మార్కాపురం జిల్లా ఏర్పాటు నూతన ఏడాది అంటే ఇక ఒక నెల మాత్రమే ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన ఈ యొక్క కొత్త జిల్లాను ప్రకటించేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా ప్రకాశం జిల్లాకు చెందినటువంటి మేధావులు సైతం అభిప్రాయపడుతున్నారు. అయితే అదే విధంగా ఇప్పుడు ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి
సలాం, మరి ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది? సలాం,
చెప్పండి.
ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది?
ఆ అంటే కొత్త ఏడాది యాక్చువల్ గా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అందరూ సంబరాలు జరుపుకుంటారు. అయితే మార్కాపురం డివిజన్ ప్రజలకు అంటే రెండు సంబరాలు, అంటే ఓవైపు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అదే విధంగా తాము ఎన్నో ఏళ్ల కల యాభై ఏళ్ల కల నెరవేరేటటువంటి సమయము జనవరి ఒకటి నుంచి వస్తుందనేటటువంటి ఊహాగానాల నేపథ్యంలో రెండు సంబరాలను ఒక ఘనంగా జరుపుకునేందుకు మార్కాపురం డివిజన్ ప్రజలు సిద్ధమవుతున్నారు. అంతేకాదు మార్కాపురం డివిజన్ ప్రజలే కాదు, ప్రకాశం జిల్లా అంటే ప్రకాశం జిల్లా నుండి విడిపోయి నెల్లూరులో కలిసినటువంటి కందుకూరు డివిజన్, అదేవిధంగా ఆ బాపట్లలో కలిసినటువంటి అద్దంకి నియోజకవర్గాన్ని సైతము ప్రకాశం జిల్లాలో అంటే ఏదైతే మార్కాపురం డివిజన్ జిల్లాగా ఏర్పడిన మరుక్షణమే ప్రకాశం జిల్లాలో అంటే ఇక్కడ ఒంగోలు నుండి విడిపోయినటువంటి అద్దంకిని కందుకూరును సైతం కలిపేందుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సరైన దానికి సంబంధించి పూర్తి నిర్ణయం తీసుకుందని మనం చెప్పవచ్చు. ఇప్పటికే మంత్రుల కేబినెట్ సబ్ కమిటీ సైతము ఆ ప్రకాశం జిల్లాలో పర్యటించారు. ప్రకాశం జిల్లాలో పర్యటించి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క వినతులను సైతం స్వీకరించారు. అయితే ఈ క్రమంలో అంటే సాధ్యమైనంత త్వరగా ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేసి ఈ యొక్క సస్పెన్స్ కు తెరదించాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికీ నిర్ణయం తీసుకుందని చెప్పవచ్చు. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన సమయం వద్ద సైతము ఇదే చర్చ సాగింది. అక్కడ స్థానిక ప్రజలు సైతం ఇదే విధంగా చర్చించుకున్నారు, మార్కాపురం జిల్లా ప్రకటన చేస్తారని చెప్పేసి. కానీ నర్మగర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు చెప్పిన మాటతో ఇప్పుడు ఎక్కడ చూసినా సరే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన మార్కాపురం జిల్లాకు ముహూర్తం ఖరారైంది అనేటటువంటి చర్చలు పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి. అదే విధంగా విడిపోయినటువంటి కందుకూరును, నెల్లూరులో ఉన్నటువంటి కందుకూరును సైతం ప్రకాశం జిల్లాలో కలపడం, అదే విధంగా బాపట్ల జిల్లాలో వెళ్ళినటువంటి అద్దంకి నియోజకవర్గాన్ని సైతం ప్రకాశం జిల్లాలో కలిపేందుకు పూర్తి స్థాయిలో జనవరి ఒకటో తేదీన ముహూర్తం ప్రభుత్వం ఖరారు చేసిందని చెప్పేసి చర్చ సాగుతున్న నేపథ్యంలో ఇటు బాపట్ల, ఇటు అద్దంకి అద్దంకి ప్రజలు, అటు కందుకూరు ప్రజలు, ఇటు మార్కాపురము డివిజన్ ప్రజలు సైతము నూతన సంవత్సర వేడుకలతో పాటు తమ యొక్క నెరవేరినటువంటి కలను పురస్కరించుకుని ఆ రోజు భారీ ఎత్తున సంబరాలు జరుపుకునేటటువంటి చర్చలు కూడా ప్రస్తుతము జిల్లా వ్యాప్తంగా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Right Salam, thanks for the updates.